KTV RK News స్వాగతం. ఎలక్ట్రీషియన్ల డే దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక విక్రమ్ హాల్లో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆరో వార్షికోత్సవం సందర్భంగా కార్యక్రమాన్ని యూనియన్ అధ్యక్షుడు బొజ్జా రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా న్యాయ సేవ అధికారి సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు విచ్చేశారు. ముందుగా బల్బులు కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బొజ్జా రామకృష్ణ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. ప్రభుత్వం ద్వారా అందవలసిన సంక్షేమ పథకాలను పూర్తిగా అమలు కావడం లేదని, న్యాక్ శిక్షణ నిలిపివేశారని, డెలివరీ సమయం ఇచ్చే సహాయాన్ని, పిల్లలు స్కాలర్షిప్పులు కూడా సరిగ్గా అందటం లేదన్నారు. ప్రకాష్ బాబు మాట్లాడుతూ థామస్ అల్వా ఎడిసన్ అనే ఒక వ్యక్తి చేసిన ఆలోచన, ఆవిష్కరణ ఇంతమందికి ఉపాధి కల్పించిందన్నారు. ఎలక్ట్రికల్ కార్మికులు వృత్తి నైపుణ్యాన్ని మరింత పెంచుకోవాలని సూచించారు. ఏ వృత్తిలోనైనా నైపుణ్యం ఉన్న వ్యక్తికి మాస్టర్ అంటారని, అదేవిధంగా కార్మికులందరూ తమలో ఉన్న వృత్తికి ఎప్పటికప్పుడు పదును పెడుతూ మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. వారి సమస్యల పరిష్కారానికి తమ వంతు సహాయం సహకార్యాలు అందిస్తామని తెలిపారు. అనంతరం ఆయన్ను జ్ఞాపికలు అందజేశారు. సమావేశానికి సహకరించిన వారికి కూడా జ్ఞాపికలు అందజేసి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సెక్రటరీ ఆసపు శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు why Suryachandra Rao, MV Viji Prasad, గౌరవ సలహాదారులు కాకి రవిబాబు, బి వెంకటకృష్ణారెడ్డి, గంటా సతీష్, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
డే శుభ సందర్భంగా మా మిత్రులకి ఈ ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. మరి ఇంతవరకు కూడా మా యొక్క సమస్యలు, మా యొక్క బాధలు, మా యొక్క ఆవేదన, మా మా యొక్క కన్నీళ్లు అన్నీ కూడా మరి దేవుడు లాంటి మా జడ్జి గారి ముందు మేము పెట్టడం అనేది నిజంగా మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఎందువల్లంటే కార్మికుడికి ఎంత వేదన ఉన్నది అంటే కడుపు మంట, కడుపు ఆకలి, ఆకలి కేకలు. ఈ రోజున ఒక కేవలం ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నాడు అంటే నాలుగు రోజులు పని లేని పరిస్థితి, దుస్థితిలో ఉన్నది. మరి ప్రభుత్వం వారు ఈ యొక్క లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా మాకు సరైన మార్గాలు సూచనలు చేసి ఉన్న మరి మేము ఎంతగానో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి కార్మికులకి ఏ కష్టం వచ్చినా సరే ముందుండేది మరి గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ మాత్రమే. అలాగే మిగతా భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపుని ఏ అయితే సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము మానిటరీ చేసుకొని ఒక మానిటరీ ఒక సిస్టమ్ ప్రకారంగా మేము వెళ్తున్నాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క కార్మికుడికి మనం అందుబాటులో ఉండాలి. ఈ రోజున ప్రతి కార్మికుడికి, ప్రతి యూనియన్కి కూడా ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక రాజకీయం లేదు, ఒక ప్రాంతం లేదు, ఒక ప్రజా ప్రతినిధి లేదు. అందరూ కూడా కార్మికుల కులం మాత్రమే ఉన్నది మా దగ్గర. అందరిలో కూడా A grade, B grade, C grade లేవు, అంతా ఒకటే కులం, ఒకటే గ్రేడ్, అంతే తప్ప మాకు వేరే మార్గాలు లేవని సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అలాగే మాకు ఏదైతే షెల్టర్ విధానాన్ని మరి ఎంతగానో మాకు కల్పించినటువంటి షెల్టర్ విధానాన్ని కూడా త్వరితగతిన దీన్ని మొబిలైజ్ చేసి ఈ సంవత్సరంలోనే సార్ గారి దయ వల్ల, మరి జడ్జి గారి దయ వల్ల మాకు ఈ సంవత్సరంలోనే దాని యొక్క నీడను ప్రతి ప్రతిస్పందిస్తే మీ పేరు చెప్పుకొని ఏదైతే మేము ఎంతో కలలు కంటున్నటువంటి మా యొక్క శ్రామిక భవనాన్ని అందులో పెట్టుకుంటామని తమరి ఆశీస్సులతోటి మేము కళ్ళారా మా కళ్ళ కళ్ళలో ఆనందాన్ని మరి పెంపొందించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మాకు ప్రజా ప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి వీరందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటున్నాము. అలాగే రానున్న రోజుల్లో ఏ అయితే స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్ కూడా ప్రభుత్వం పరంగా మాకు అన్ని వేళలా మాకు మంచి జరగాలని, మరి గతంలో ఏదైతే స్కీములు చేశారో ఒక మ్యారేజ్ కావచ్చు, ఒక డెలివరీ కావచ్చు, ఒక సహజ మరణం కావచ్చు, ఒక యాక్సిడెంట్ అయినచ్చో దానికి కూడా పరిహారం ఇచ్చారు. యాక్సిడెంట్.
ఎప్పుడు కూడా సమాజం అభివృద్ధి పడాలి, మనిషి అభివృద్ధి చెందాలి అని అనుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి లోపాలు కూడా మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంత. ముఖ్యంగా ఇప్పుడు నేను ఒక ఉద్యోగి కొడుకుగా, ఆయన చదువుకున్నారు కాబట్టి, మమ్మల్ని చదివించారు కాబట్టి మేము ఈ స్థాయికి రాగలిగాం. అనాదిగా మనం మన పూర్వీకులు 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 అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక పని చేసి పని ద్వారా కులంగా గుర్తింపు పొంది అభివృద్ధి చెందుతూ వచ్చాం. మనం మనం చేయాల్సిన పని ఇప్పుడు ఏంటి? ఆనాడు కనుక ఈ బల్బే కనిపెట్టకపోతే ఇప్పుడు వాళ్ళు అడిగినట్టుగా ఇదే చీకట్లో నుంచోవలసి వచ్చింది. అంటే ఒక వ్యక్తి యొక్క ఆలోచన ఆలోచన మారినప్పుడు వచ్చినటువంటి ఒక ఆవిష్కరణ, ఆ ఆవిష్కరణ నుండి వచ్చినటువంటి ఫలితమే మనం ఇవాళ జరుపుకుంటున్నటువంటి దినోత్సవం. అలాగా ఉన్నప్పుడు మనం దినదిన అభివృద్ధి చెందుతూ ఈనాటికి ఇక్కడికి వచ్చాము. ఒకప్పుడు చదివే లేదు, చదువుకుంటమే తెలియదు, చదువు మనకి అందలేదు, అందుబాటులో లేదు. అందుబాటులో ఉన్నప్పుడు పేదరికం మన వెనకాల ఉంది, మన పక్కన ఉంది, మన ముందుంది, మన నెత్తి మీద ఉంది. మరి పేదరికం నుంచి కొంతమంది ముందుకొచ్చి చదువుకొని ఏదో నాలుగు అక్షరాలు నేర్చుకొని వృత్తిలో ఉపయోగపడేటట్టుగా చేసుకుంటున్నప్పుడు ఇవాళ కొంతమంది విద్యార్థులు అని పనివాళ్ళు టెన్త్ క్లాస్ చదివో, ఇంటర్మీడియట్ చదివో, డిగ్రీ కొంతమంది చేసి డిగ్రీ చేస్తూ ఉండగా ఫలితాన్ని పరీక్షలో ఉత్తీర్ణత లేక, లేదే చదువుకోవడానికి అవకాశం లేక, లేకపోతే చదువుకోవడానికి సరైనటువంటి ధనం లేకపోవటం వల్ల మధ్యలోనే ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. నేనైతే ఒకటి చెప్పగలను, ప్రతి మనిషిలో కూడా చాలా చాలా సృజనాత్మక శక్తి ఉంటుంది. అది చదువుకున్నవాడైనా చదువుకోకపోయినా. చిన్న ఉదాహరణ చెప్తా.
ఏమండి ఏమండి ఆయన ఇచ్చినప్పుడు మీరు అడుగుతారు, కనపట్లేదు.
బాబు అవుటర్స్ వస్తున్నారు, డోర్ వేసేయండి, ముందు డోర్ క్లోజ్ చేయండి అక్కడ.
అయినా ఆపండి బాబు, డోర్ డోర్ అంటే తేడా వస్తాయి.
ఓకే, వారికి.
ఇటు చూడండి, ఇటు చూడండి.